ఈరోజు గంభీరావుపేట మండలంలోని భీముని మల్లారెడ్డిపేట ఎంతో ప్రశస్తంగా చెప్పుకున్నటువంటి స్వయంభూ అభయాంజనేయ స్వామి
ఆపని నామ్యాః నేహాత్మికానామధేయస్య ఆయుష్యాభివృద్ధిరస్తు నిత్యశ్రీరస్తు నిత్యసన్మంగళాని సంతు.
ఇక్కడ వెలిసినటువంటి సందర్భంగా ప్రతి ఏటా మాఘ అమావాస్య రోజు పెద్ద జాతర ఘనంగా వైభవంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులకు అందరికీ కూడా గుడి చైర్మన్ గారికి, అలాగే సర్పంచ్కు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్ గారికి, ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరూ కూడా మాఘ అమావాస్య జాతర సందర్భంగా అందరు కూడా శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ప్రతి సంవత్సరం ఎన్నో ఏళ్ల నుండి స్వయంభూగా వెలిసినటువంటి ఆంజనేయ స్వామి గారి యొక్క ఈ యొక్క జాతర అతి ప్రతిష్టాపకంగా, అంటే ఈ యొక్క నియోజకవర్గంలో కాకుండా జిల్లానే కాకుండా అంతటా అన్ని గ్రామాల ప్రజలు ఇక్కడికి విచ్చేసి అభయాంజనేయ స్వామిని కోరుకున్నటువంటి, అంటే కోరుకోగానే కొంగు బంగారంగా అన్ని కోరికలు నేర్చేటువంటి ఆ అభయాంజనేయ స్వామి యొక్క దీవెనలు తీసుకొని దర్శనం చేసుకొని ఏవైతే మనం కోరికలు కోరుకుంటామో సంవత్సరం లోపల ఆ కోరికలు తీరే విధంగా ఆ దేవదేవుడు ఆశీర్వదించేటువంటి ప్రశస్తం ఇక్కడ భీముని మల్లారెడ్డిపేట అభయాంజనేయ స్వామి గుడిలో. ఈ సందర్భంగా మాఘమాస సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు, మిగతా గ్రామ ప్రజలందరికీ కూడా, అలాగే నియోజకవర్గ ప్రజలందరికీ, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మాఘమాస శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
నామధేయస్య సత్యలక్ష్మీ నామధేయస్య
కుందర్ల రవీంద్ర రెడ్డి గారు వంద రూపాయలు స్వామివారి కట్నంగా సమర్పించారు. రెండు స్వామివారి
యస్మికానామధేయస్య
ఈ రోజు సెక్యూరిటీగా వస్తున్న పోలీసులందరికీ కూడా ధన్యవాదాలు. చాలా మంచిగా చేశారు. ఇంకొక రెండు మూడు గంటలు ఇదే స్ఫూర్తితో పనిచేయాలని కోరుకుంటున్నాను. చెప్పండి.
ప్రజ్వల్నామధేయస్య
డబ్బు పడిగే బాలపల్లి కొల్లాపూర్ గారు కూడా వంద రూపాయలు సమర్పించారు.
నాగోజు పన్నయ్య గారు
ఈరోజు గంభీరావుపేట మండలంలోని భీముని మల్లారెడ్డిపేట ఎంతో ప్రశస్తంగా చెప్పుకున్నటువంటి స్వయంభూ అభయాంజనేయ స్వామి
ఆమణి నామ్యాః నేహాత్మికానామధేయస్య దండం పెట్టుకోవాలి. ఆయుష్యాభివృద్ధిరస్తు నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని సంతు.
ఇక్కడ వెలిసినటువంటి సందర్భంగా ప్రతి ఏటా మాఘ అమావాస్య రోజు పెద్ద జాతర ఘనంగా వైభవంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులకు అందరికీ కూడా గుడి చైర్మన్ గారికి, అలాగే సర్పంచ్కు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్ గారికి, ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరూ కూడా మాఘ అమావాస్య జాతర సందర్భంగా అందరు కూడా శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ ప్రతి సంవత్సరం ఎన్నో ఏళ్ల నుండి స్వయంభూగా వెలిసినటువంటి ఆంజనేయ స్వామి గారి యొక్క ఈ యొక్క జాతర అతి ప్రతిష్టాపకంగా, అంటే ఈ యొక్క నియోజకవర్గంలో కాకుండా జిల్లానే కాకుండా అంతటా అన్ని గ్రామాల ప్రజలు ఇక్కడికి విచ్చ-, విచ్చేసి అభయాంజనేయ స్వామిని కోరుకునేటువంటి, అంటే కోరుకోగానే కొంగు బంగారంగా అన్ని కోరికలు నేర్చేటువంటి ఆ అభయాంజనేయ స్వామి యొక్క దీవెనలు తీసుకొని దర్శనం చేసుకొని ఏవైతే మనం కోరికలు కోరుకుంటామో సంవత్సరం లోపల ఆ కోరికలు తీరే విధంగా ఆ దేవదేవుడు ఆశీర్వదించేటువంటి ప్రశస్తం ఇక్కడ భీముని మల్లారెడ్డిపేట అభయాంజనేయ స్వామి గుడిలో. ఈ సందర్భంగా మాఘమాస సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు, మిగతా గ్రామ ప్రజలందరికీ కూడా, అలాగే నియోజకవర్గ ప్రజలందరికీ, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మాఘమావాస్య శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
నామధేయస్య సత్యలక్ష్మీ నామధేయస్య కుమారి
చింతల అరవింద్ రెడ్డి గారు వంద రూపాయలు స్వామివారి కట్టంగా సమర్పించారు.
యస్మికానామధేయస్య
ఈ రోజు సెక్యూరిటీగా వచ్చిన పోలీసులందరికీ కూడా ధన్యవాదాలు. చాలా మంచి విషయం. ఇంకొక రెండు మూడు జతలు ఇదే స్ఫూర్తితో పనిచేయాలని కోరుకుంటున్నాను. చెప్పండి.
లక్ష్మణనామధేయస్య.
డబ్బు కడిగే బాలపల్లి కొల్లాపూర్ గారు కూడా వంద రూపాయలు సమర్పించారు.
అరే ఎండాలేసిన కోలా అది ఎండి కోలా ఓ నారామయ్య, అది ఎండి కోలా ఓ నారామయ్య. ఆ బాయిలేసిన కోలా అది బంగారు కోలా ఓ నా సీతమ్మ, అది బంగారు కోలా ఓ నా సీతమ్మ. అరే కట్టరా కాలు గజే.
ప్రసాద సిద్ధిరస్తు.
ఈరోజు భీముని మల్లారెడ్డిపేటలో గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి వారి జాతర సందర్భంగా
రాజు
పక్కన ఈ గ్రామ సుఖశాంతి ఆరోగ్యాలు కానీ
శ్రీ పండిత దేవత
ఆలయం
కుటుంబస్య ఆయుష్య ప్రసిద్ధిరస్తు.
మా వీరాంజనేయ గ్రామంకే కాకుండా రాజన్న సిరిసిల్ల జిల్లాకు మనకు ఆశీస్సులు, వారి ఆశీస్సులు ఉండాలని, ఉంటాయని.
పుత్రం రాఘవ కౌశల్య. లక్ష్మణ.